ఇది అంధకార సంబంధమైన గడియ, అంధకార సంబంధమైన గడియ, ఇది అంధకార సంబంధమైన అధికారం, అంధకార సంబంధమైన గడియ, అంధకార సంబంధమైన అధికారం. లూకా సువార్త ఇరవై మూడో ఇరవై రెండో అధ్యాయం యాభై మూడో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నాడు, ఇది అంధకార సంబంధమైన గడియ, అంధకార సంబంధమైన అధికారము. ఆ ఆ గడియ అంటే ఆ సమయము, అధికారం అంటే వాళ్ళ యొక్క పెత్తనం. యేసుక్రీస్తు ప్రభువారు రోమా సామ్రాజ్యం మీద ఆరోపించిన ఒకే ఒక్క మాట అంధకార సంబంధమైన గడియ, అంధకార సంబంధమైన అధికారం. అయితే గౌరవ డీజే గౌరవ ఐజీ గారు వారు అశోక్ గారు వారు మరి ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్టు రిలీజ్ చేశారు. అయితే ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్లో ఆయన యాక్సిడెంట్లో చనిపోయారని మరి పోస్ట్ మార్టం రిపోర్ట్లో డాక్టర్స్, వైద్యులు ఫోరెన్సిక్ రిపోర్ట్ అన్నీ వచ్చినాయని వారు చెప్పడం జరిగింది. అయితే ఐజీ గారిని నేను గౌరవిస్తున్నాను. మత సామరస్యాల కొరకు ప్రపంచం లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం మణిపూర్లాగా మారకోకుండా ఉండాలంటే మరి చక్కగా ఇలాంటి మాటలు మరి చెప్పడం వలన అది దేశానికి లేకపోతే ఈ రాష్ట్రానికి మంచిదని నేను భావిస్తున్నాను. ఐజీ గారు అలా మాట్లాడాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే మరి వారు వారి జీవితంలో మరి అనేక అనేకమైన చూస్తున్నారు. కాబట్టి ఐజీ గారిని నేను గౌరవిస్తున్నాను, మరి సీఎం గారిని గౌరవిస్తున్నాను, అందరినీ గౌరవించి మాట్లాడుతున్నాను. అయితే మీ అందరికీ తెలియాల్సిన ఒక చరిత్ర ఉంది. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు రోమా సామ్రాజ్యంలో, రోమా నగరంలో క్రీస్తుకు పూర్వం నాలుగు మహాసామ్రాజ్యాలు ఈ భూమిని పరిపాలించినప్పుడు నాలుగో మహాసామ్రాజ్యం రోమ్ సామ్రాజ్యం. ఈ రోమ్ సామ్రాజ్యం యొక్క శక్తి సామర్థ్యాలు చరిత్రను అడిగితే తెలుసుకుంటాం. అది చాలా శక్తివంతమైన సామ్రాజ్యం. అంటే మన భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు ఎంత ఉన్నాయి అని చూస్తే దానికి వెయ్యి రెట్లు ఎక్కువ సామ్రాజ్యం రోమన్ సామ్రాజ్యం. ఈ రోమన్ సామ్రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో అన్యాయంగా లేకపోతే ఆయన దోషి అని తీర్పు చెప్పారు. ఆ తీర్పు అనేది ఆ రోజుల్లో అది గొప్పగానే ఉంది. ఎట్లాగంటే నిజమే అమలు, నిజమే అనుకుంటా అని ఆయన చేత రొట్టెలు తిన్నవాళ్ళు కూడా, ఆయన ఇచ్చిన రొట్టెలు తిన్నవాళ్ళు, ఆయన ఇచ్చిన పానీయం తాగిన వాళ్ళు కూడా ఆయన మీద రాళ్ళు వేసి కొట్టారు. దీని గురించి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కరుణామయుడు సినిమాలో దీన జనాలకై దైవ కుమారుడు పంచిన రొట్టెలే రాళ్ళైనవి అన్నాడు. ఆ అద్భుతమైన మాటలు ఆయన పలికాడు. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో ఆత్మీయంగా మరి శరీర సంబంధమైన వ్యక్తుల ద్వారా ఆత్మ సంబంధమైన వ్యక్తులకి ఖచ్చితంగా అన్యాయం జరుగుద్ది. అయితే నేను పోలీస్ డిపార్ట్మెంట్ని నేను గౌరవిస్తున్నాను, మరి చంద్రబాబు నాయుడు గారిని గౌరవిస్తున్నాను. బైబిల్లో ఒక మాట ఉంది, మరి బైబిల్లో చరిత్ర తెలుసుకుంటే రోమా సామ్రాజ్యానికి లేకపోతే రోమ్ నగరం ఒకసారి తగలబడిపోయింది. ఈ తగలేసింది ఎవరో తెలుసా? ఆనాటి కాలంలో క్రైస్తవ వ్యతిరేకులు తగలేశారు. దీనికి నీరో చక్రవర్తి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏంటి ఆ నిర్ణయం అంటే, ఈ నింద అనేది ఖచ్చితంగా క్రైస్తవులు చేశారంటే మరి ఆ క్రైస్తవులందరినీ చంపేయచ్చు కదా అని ఒక నియంత ఆలోచించాడు. ఆ నియంత చేసిన పని ప్రకారంగా కొన్ని వేల మంది క్రైస్తవులను చంపేశారు, వాళ్ళ ఇల్లు తగలేశారు. అది ఆ రోజుల్లో క్రైస్తవులే దుర్మార్గులు, దేశద్రోహులు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే అసత్యం అనేది టెంపరీగానే ఇది నిజం అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ నిజం అనేది ఎప్పటికైనా అది తిరిగి బద్దలు కొట్టుకుంటా బయటకు వస్తుంది. ప్రవీణ్ పగడాల నీతిమంతుడు, ఆయన తరపున నేను వాయిస్ ఇప్పుతున్నాను.
ప్రవీణ్ పగడాల తాగుబోతు కాదు. మరి నా దగ్గర ఆధారం లేకపోవచ్చు, లేకపోతే నా దగ్గర ఏ ఎవిడెన్స్ లేకపోవచ్చు, కానీ నా దగ్గర మనస్సాక్షి ఉంది, నా దగ్గర మనస్సాక్షి ఉంది. ప్రవీణ్ పగడాల నీతిమంతుడు. నీ కింద చూస్తున్న వాళ్ళందరూ మీరు కామెంట్లో తెలియజేయండి. ఈ నేను మరో అంబేద్కర్ అని ప్రకటించాను ప్రవీణ్ పగడాల అని. ఈ ఎంతో వెనకాల పెద్ద కుట్ర జరిగింది, అయినప్పటికీ ఆధారాలు నా దగ్గర లేకపోవచ్చు. నేను ఒక పాస్టర్గా ఉండి ఇలాంటి విషయాలు మాట్లాడతానని నేను ఎప్పుడు ఊహించలేదు. కానీ నీతిమంతుడికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఆ నీతిమంతుడి కుటుంబానికి నేను అండగా ఉండాలనే ఉద్దేశంతో నేను వాయిస్ తిప్పుతున్నాను. అయితే బైబిల్ తెలియజేస్తుంది అంధకార సంబంధమైన గడియ, అంధకార సంబంధమైన అధికారం అని లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం యాభై మూడో వచనంలో మరి అద్భుతంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో పిలాతు అంటాడు, వీరు నీ మీద ఎన్నో నేరాలు మోపుతున్నారు కదా మెస్సయ్య, నువ్వేం మాట్లాడవేంటి అని ఆయన అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమీ జవాబు చెప్పలేదు. కారణం ఏంటో తెలుసా? అంధకార సంబంధమైన గడి ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మౌనంగా ఉన్నాడు. తన గడియ వస్తుంది. ఏ గడియ? యేసుక్రీస్తు ప్రభువారు సమాధిని కొండల్ని బద్దలు కొట్టుకుంటూ లేచే గడియ. ఆ గడియ వచ్చినప్పుడు లక్ష మంది పిలాతులు వచ్చినా, లక్ష మంది రోమా నీరోలు పుట్టినా కూడా ప్రపంచం ఆగకోకుండా యేసుక్రీస్తు ప్రభువారు సత్యము సత్యము, ఆయన గొప్ప నీతిమంతులని బద్దలు కొట్టుకుంటా ఆయన బయటకు వస్తాడు. ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి విషయంలో ఇప్పుడు అది మరి అసత్యాన్ని సత్యంగా మీరు ప్రకటించవచ్చు, లేకపోతే మీ ఆధారాలు అట్లాగే దొరుకుండొచ్చు. పోలీస్ యంత్రాంగానికి నేను తెలియజేసేదంటే మీకున్న ఎవిడెన్స్ అలా ఉంటే ఉండొచ్చు, ఎక్కడో ఎక్కడో తప్పు కొట్టింది, ఎక్కడో ఘోరమైన మరి పరిస్థితి ఉంది. కానీ నేను మాత్రం నా మనస్ఫూర్తిగా నా మనస్సాక్షి చెప్తున్న మాట ప్రకారంగా దేవుడు నాతో చెప్పిన మాటలు మీతో పంచుకుంటున్నాను. కింద కామెంట్స్లో మీరు తెలియజేయండి, ప్రవీణ్ పగడాల తాగుబోతు అయితే తాగుబోతే అని మీరు రాయండి, మీకేమనిపిస్తుంది రాయండి. ఆధారాలు మన దగ్గర లేకపోవచ్చు, కానీ మనస్సాక్షి మన దగ్గర పనిచేస్తుంది. మరో అంబేద్కర్ గారిని తాగుబోతుగా చిత్రీకరించారని నేను పోలీసు యంత్రాంగాన్ని నేనేమంటలేదు. ఎందుకంటే మత సామరస్యాల కోసం ఆ పోలీస్ అధికారిలో నేనున్నా కూడా నేను అలాగే చెప్పాలి, లేకపోతే చెప్ప చెప్పొచ్చు, లేకపోతే ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్లు అలా అయి ఉండొచ్చు. మరి ఆయనకి ఏం జరిగిందో ఆ నిజమనేది తర్వాత రానున్న దినాల్లో బయటకు వస్తుంది. పిలాతు ముందు మౌనంగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. క్రైస్తవులారా, మీరందరూ మౌనం పాటించండి. సమాధి బద్దలు కొట్టుకుని బయటకు వచ్చే వరకే ప్రవీణ్ పగడాల బయటకు వస్తాడన్ను నిజము బద్దలు కొట్టుకుంటా బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు మరి మత సామరస్యాల కొరకు ఇలా ఉందని నేను భావిస్తున్నాను. బైబిల్లో మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో నీతిమంతుడుకు హేబెలు రక్తం మొదలుకుని బకర్యా కుమారుడైన మరి జకర్యా రక్తం వరకు దేవాలయంలో చింద చిందించబడిన ఆ రక్తము మరి మొర్ర పెడుతుంది, మీ మీదకు వస్తుంది అని చెప్పేశాడు యేసుక్రీస్తు ప్రభువారే. భౌతికంగా రక్తపు మరి అపరాధం గురించి మాట్లాడాడు. కాబట్టి ప్రజలారా మీరందరూ వినండి. ప్రాముఖ్యంగా నేను ఎవరితో మాట్లాడతలేదు, క్రైస్తవులతో మాట్లాడుతున్నాను. క్రైస్తవులారా మీ అందరికీ చెప్తున్నాను, ప్రవీణ్ పగడాల తాగుబోతు కాదని నా అంతరాత్మ సాక్ష్యం ఇస్తుంది, నా మనసు చెప్తుంది. ఆధారాలు నా దగ్గర లేకపోవచ్చు, కానీ నిజం ఒకరోజు బద్దలు కొట్టుకుంటా బయటకు వస్తుంది. మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనంలో సిలువేయము సిలువేయమని ఆనాడు ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆయన రొట్టెలు తిన్న వాళ్ళు కూడా దగ్గరగా అరిచారు, సిలువేయండి సిలువేయండి అని. అలాగే వారి కేకలే గెలిచెను, వారి కేకలే గెలిచెను. ఈ రోజున్న పరిస్థితులను బట్టి మరి ప్రభుత్వాలు, పెద్దలు వారే గెలిచెను, వారే గెలిచెను. కానీ వారందరూ కూడా ఓడిపోయే రోజుకు రోజు వస్తుంది. ఏంటి ఆ రోజు అంటే సమాధిని బద్దలు కొట్టుకుంటా బయటకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిస్థితి. కాబట్టి ప్రకృతి చూస్తుంది, ప్రకృతి మాట్లాడుతుంది. ప్రకటన గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రకృతి మాట్లాడుతుందంట. అక్కడ ఉన్న ఆ బుల్లెట్ మాట్లాడుతుంది, అక్కడున్న బొంకు మాట్లాడుతుంది, అక్కడున్న మట్టి మాట్లాడే రోజులు వస్తాయి. అది తీర్పు దినం జరుగుతుంది అని కానీ ఎవరికి తెలియకపోవచ్చు. కానీ నేను క్రైస్తవులందరికీ బలహీనం కాకుండా ఉండడానికి మీరు ఒక మాట తెలియజేస్తున్నాను. నేను ప్రాముఖ్యంగా ఈ టైంలో సైతాన్ కూడా నా మాట వింటుంది కాబట్టి సైతాన్తో నేను మాట్లాడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు సైతాన్తో మరి అపోస్తులు చేత కాళ్ళ కింద తొక్కిస్తానన్నాడు. ఈరోజు అపవాది రాజ్యం కూల్చబడిపోతుంది. ప్రపంచమంతా యేసుక్రీస్తు ప్రభువారి నీతిమంతుడైన సృష్టికర్త దేవుని వైపుకి ప్రపంచమంతా తిరుగుతుంది. కాబట్టి క్రైస్తవులారా మీరు బలహీనపడద్దు. కింద కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ప్రవీణ్ పగడాల నీతిమంతుడు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్ నేను గౌరవిస్తూ, మరి పోలీస్ యంత్రాంగాన్ని గౌరవిస్తూ, ప్రభుత్వాన్ని గౌరవిస్తున్నాను. కానీ ఒక్క మాట ఏంటో తెలుసా? ఆ మాట, రోమా సామ్రాజ్యం యొక్క శక్తి బలహీనమైపోయింది. కాబట్టి ఈ విషయంలో మత సామరస్యాల కోసం ఈ ఈ రిపోర్ట్లు ఇలా చెప్పడమే మంచిది. ఐజీ గారు నేను గౌరవిస్తున్నాను, అశోక్ గారు మీరు నేను గౌరవిస్తున్నాను, చాలా తెలియజేసినందుకు వందనాలు. అదేవిధంగా టీవీ డిబేట్లు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి, విషం చెమటాలు అప్పుడే టీవీ డిబేట్లు స్టార్ట్ అయిపోయినాయి. ఆర్టీవీలో ఎవరో బ్లూ చొక్కా వేసుకుని కూర్చుని ప్రవీణ్ పగడాల స్నేహితుడిని పరిచయం చేసుకుని సంతోషంగా చెప్తున్నాడు, ప్రవీణ్ పగడాల తాగుబోతు తాగుబోతని. ఎంతమంది కుహనామేదాలు బయలుదేరి వస్తున్నారు. కలుగుల్లో నుంచి ఎలుకలు బయటకు వస్తున్నాయి, కలుగుల్లో నుంచి ఎలుకలు బయటకు వస్తున్నాయి. ఒక సింహం ముందు ఎన్ని ఎలుకలు బయటకు వచ్చినా కూడా సింహాన్ని ఏమీ చేయలేమనే సంగతి మీరందరూ తెలుసుకోండి. ప్రాముఖ్యంగా క్రైస్తవులారా మీరందరికీ తెలియజేస్తున్నాను, మనందరం కూడా వ్యసనాలకి, భయంకరమైన పాపాలకి దూరంగా ఉండి ప్రభువుని నమ్ముకున్నాం. ఎక్కడైనా ఉంటే క్రైస్తవ్యంలో కూడా తాగుబోతులు ఉంటే ఉండొచ్చు, హిందుత్వంలో ఉంటే ఉండ ఉండొచ్చు, అన్ని మతాల్లో కూడా తాగుబోతులు ఉంటే ఉండొచ్చు, పీఠాధిపతులు తాగు తాగితే తాగి ఉండొచ్చు, పాస్టర్లు తాగితే తాగి ఉండొచ్చు. కానీ ప్రవీణ్ పగడాల తాగుబోతు కాదు. ఎక్కడో ఏదో జరిగింది, ఏదేమైనప్పుడు కూడా నా దగ్గర ఆధారం లేకపోవచ్చు, ఒక రోజు నిజం బద్దలు కొట్టుకుంటా బయటకు వస్తుందని తెలియజేస్తూ అంటరాని వారి తరపున పోరాడిన మహావీరుడు ప్రవీణ్ పగడాల, అంటరాని వారి తరపున పోరాడిన మహావీరుడు ప్రవీణ్ పగడాల. నేను మళ్ళీ ఇంకో సందేశం ఇస్తున్నాను. ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఎక్స్ ఐజీలు, రిటైర్ అయిపోయిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రిటైర్ అయిపోయిన ఐఏఎస్ ఆఫీసర్లు ఇంట్లో కూర్చుని చక్కగా తింటా టీవీ చూస్తున్నారు, ఈ వేడుక చూస్తున్నారు. మీరు వాయిస్ లేదా? మీ అభిప్రాయం మీరు తెలియజేయండి, మీ అభిప్రాయాలు మీకు తెలియజేయండి. డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ప్రభు పక్షాన్ని నిలబడకుండా మీరు ఇంట్లో కూర్చుని ఉంటున్నారు. ఆ కలెక్టర్లు ఎంతోమంది యేసు ప్రభు నమ్ముకుని దేవుని ప్రభుత్వాలు ప్రభుత్వాలు లబ్ధి పొందుకుని, లేకపోతే మీకున్న కోట రిజర్వేషన్ కోటాలో మీరు కలెక్టర్లు అయిన వాళ్ళు ఉంటారు, రిజర్వేషన్ కోటాలో మీరు ఎస్ఐలు అయిన వాళ్ళు ఉంటారు, కానిస్టేబుల్ అయిన వాళ్ళు ఉంటారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు. మీరందరూ కూడా ఇంట్లో కూర్చుని రిటైర్ అయిపోయిన తర్వాత మాట్లాడటానికి మీకేమైంది? నీతిమంతుడి తరపున మీరు మాట్లాడమని చెప్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు హేబెలు గురించి మాట్లాడాడు, యేసుక్రీస్తు ప్రభు వారు మరి జెకర్యా గురించి మాట్లాడాడు, ప్రవక్తల గురించి మాట్లాడారు. మీరు మాట్లాడితే చరిత్రలో నిలిచిపోతారు. ప్రవీణ్ పగడాల దళితుల తరపున, అణగారిన జాతి తరపున పోరాడే మహావీరుడు. ఆయన హతసాక్షిని నేను నమ్ముతున్నాను. ఆధారాలు నాకు లేకపోవచ్చు, మరి ప్రవీణ్ పగడాల హతసాక్షిని నేను నమ్ముతున్నాను. ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను, మరలా చెప్తున్నాను. మరి ఇది అంధకార సంబంధమైన గడియ, అంధకార సంబంధమైన అధికారాన్ని నేను ఒప్పుకుంటూ, ఒకరోజు యేసు ప్రభు వారు మాట్లాడినట్టుగా తిరిగి లేచిన తర్వాత రోమా సామ్రాజ్యం నోరు మూసుకుంది. ఒకరోజు యేసు ప్రభు వారు తిరిగి లేచినాక ప్రపంచం అంతా నోరు మూసుకుంది. క్రీస్తు ప్రభు వారు సృష్టికర్త, సృష్టికర్త బిడ్డ చచ్చిపోయాడు అక్కడ. సృష్టికర్తని గొప్పతనంగా ప్రకటించిన బిడ్డ చచ్చిపోయాడు. ఆ నీతిమంతుడు రక్తము, మరలా చెప్తున్నాను, కుహనా మేధావులు ఎవరైనా సరే టీవీల్లో వచ్చి మరి ప్రవీణ్ పగడాల గురించి కుసంస్కారంగా మాట్లాడితే ఆ రక్తము మీ మీదకి వస్తుంది, ఆ రక్తము మీ మీదకి వస్తుంది, జాగ్రత్త అని తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రవీణ్ పగడాల నీతిమంతుడు, ప్రవీణ్ పగడాల మరో అంబేద్కర్ మీ కామెంట్ల రూపంలో మీరు తెలియజేసి నేను ఇంకా భవిష్యత్తులో వీడియోలు మాట్లాడాలా లేదా కూడా నా గురించి కూడా మీరు కామెంట్లు చేయమని కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్, నేను అనేక సభల్లో వాడబడతాకు వెళ్తున్నాను, కానీ నా మనశ్శాంతి లేదు. నా కొరకు నేను ఏం చేయాలో కూడా మీరు కామెంట్లు తెలియజేయమని తెలియజేస్తూ, గవర్నమెంట్ని గౌరవిస్తూ, పోస్ట్ మార్టం రిపోర్ట్ గౌరవిస్తూ, ఐజీని గౌరవిస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.